Hello అందరికీ, welcome to Manusuni vlog. So ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? సో ఏం లేదండి, మనకి ఎంతో హెల్తీ హెల్తీ అంటే హెల్తీ లడ్డు. సో మనకు హెల్త్ పరంగా అయితే చాలా సపోర్టివ్గా ఉంటుంది మనకు ఇది. ఈ లడ్డు తింటే మాత్రం మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా కానీ ఇట్టే నయం అయిపోతుంది. డైలీ 1 or 2 తినాలి. సో ఏంటి లడ్డు ఏంది అనేది అయితే ప్రాసెస్ అయితే మనము స్టార్ట్ చేసేద్దాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో మనమైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అయితే హీట్ ఎక్కేదాకా అయితే మనం చూసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. చిన్న కడాయి అయితే పట్టుకున్నా. కడాయి పెట్టుకొని అయితే హీట్ అయిందా లేదా అయితే చూసుకున్నా. హీట్ అయితే అయింది. సో లైట్గా హీట్ అయితే అయింది. సో ఇది తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. సో ఉలువలు అండి, నల్ల ఉలువలు. సో మన నల్ల ఉలువలు అయితే తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా వేయించుకుంటూనే ఉండాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. సో కలర్ చేంజ్ అవ్వడంతోనైతే మనం ఇవి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనము వేయించుకోవాలి. సో కలర్ చేంజ్ చేయడానికి అయితే స్టార్ట్ అయింది. ఇంకా కాసేపు అలాగా వేయించుకొని అయితే మనం పక్కకు తీసేసుకుందాం. సో ఉలువల వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ అనేది అయితే వెళ్ళిపోతాయి. డైలీ 1 or 2 అయితే మీరు కంపల్సరీగా ఈ ఉలువల లడ్డూలు అయితే తినండి. స్టోన్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా బెనిఫిట్. ఎందుకంటే మేము యూస్ చేసాం కాబట్టి మీకు చెప్తున్నాను. సో మాకు కూడా రిజల్ట్ మంచిగానే వచ్చింది దీనివల్ల. సో చూసారు కదా, ఉల్లివలు అయితే మనవి ఫ్రై అయిపోయినాయి. అవి అయితే పక్కకి ప్లేట్లో తీసుకున్నాను. సో ఇందులో వచ్చేసి మనకు నువ్వులు అయితే వైట్ తెల్ల నువ్వులు, అవి కూడా మంచిగా కలర్ చేంజ్ వచ్చే వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవుతూనే ఉంది. సో చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవ్వడంతో అవి కూడా మనం తీసి పక్కకు పెట్టుకో. సో ఉలువల లడ్డు తింటే మన కిడ్నీ స్టోన్స్ అనేవి మళ్ళీ రాకుండా అవుతాయి. ఉన్న స్టోన్స్ కూడా వెళ్ళిపోయి మళ్ళీ రాకుండా అయితే మనకు హెల్ప్ చేస్తుంది. కంపల్సరీ అయితే మనం ఇవి డైలీ 1 or 2 తినాలి, మంచిది. హెల్త్ బెనిఫిట్ మంచిగా ఉంటుంది మనకు. కిడ్నీ స్టోన్ రాకుండా కూడా మనకి మంచిది. లేని వాళ్ళైతే కూడా తినొచ్చు, ఎందుకంటే రాకుండా కూడా ఉంటుంది మనకు తింటే. ఏంటంటే ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్స్లలో చాలామంది వాటర్ అవాయిడ్ చేస్తున్నారు. ఆ వాటర్ అవాయిడ్ చేయడం వల్ల మన బాడీ డిహైడ్రేట్ అయిపోయి ఇంకా ఎంతో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో వాటర్ అయితే మనం మంచిగా తీసుకోవాలి. ఇట్లా వాటర్ తీసుకోకుండా చేయకుండా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో వీలైనంత వరకు 3 to 4 litres, compulsory 5 litres తాగాలి డేలో. బట్ మనకు కుదరకపోయినా కానీ కంపల్సరీ 3 to 4 అయినా లీటర్స్ వాటర్ తాగాలి డే మొత్తంలో. సో వాటర్ తాగకపోయినా కానీ మనకు చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఉలవలు, నువ్వులు అండ్ ఇలాచీ అయితే వేసుకున్నాను. ఒక 10 వరకు వేసుకున్నాను నేను. ఒక్కొక్క కప్పు ఒక్కొక్క కప్పు తీసుకున్నా ఉలువలును, ఒక కప్పు నువ్వులు ఒక కప్పు తీసుకున్నా. సో దానికి సరిపడా మనం ఒక 15 ఇలైచీలు వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక నేను పట్టినప్పుడల్లా అందులో 5 5 యాడ్ చేసుకుంటూ పట్టినాను పౌడరు. సో చూస్తున్నారా ఏదో, ఈ విధంగా అయితే మనము పౌడర్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. సో పౌడర్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. సో చూసారు కదా, పౌడర్ అయితే మనకు రెడీ అయిపోయింది. నేను ఇంకొంచెం అందులో కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను, బాగుంటుందని. సో కొబ్బరి పొడి అండ్ బెల్లం. మెయిన్గా మనమైతే దీనికి అసలు వాటర్ తడి అనేది కూడా తాకొద్దు. వాటర్ తడి తాకితే మాత్రం మనకు తొందరగా ఖరాబ్ అవుతుంది లడ్డు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా సన్నగా తరుక్కున్న బెల్లం అయితే వేసుకొని అయితే మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. లేదు ఇలా మీకు మిక్స్ అవుతలేదంటే బెల్లాన్ని మనం లో హీట్లో మనం బెల్లాన్ని కరిగించుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేస్తే మాత్రం మనకు లడ్డు అనేది ఖరాబ్ అవుతుంది, తినలేం. అంటే ఒకటేసారి మనము కొన్ని కొన్ని చేయాలంటే కూడా కుదరదు కాబట్టి ఒకటేసారి కొన్ని ఎక్కువ చేసుకుంటాం కాబట్టి వాటర్ వేయకుండా వాటర్ అయితే అవాయిడ్ చేయండి. సో చూస్తున్నారు కదా, బెల్లం వేసినాక అయితే మంచిగా ఇట్లా ఈ కలర్లో వచ్చేసింది మనకు. సో ఇక్కడైతే నేను ఇక లడ్డూలు అయితే కట్టేస్తున్నాను. లడ్డూలు కట్టేసుకోవడానికి అయితే మంచిగా కలుపుకుంటున్నాను. సో చూస్తున్నారా, దీనివల్ల అయితే మనకు బెనిఫిట్, హెల్త్ బెనిఫిట్ అయితే ఉంది. కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళకి ఇది డైలీ 1 ఆర్ 2 తింటే మాత్రం మనకు మంచిగా తొందరగా ఉన్న స్టోన్స్ రిమూవ్ అయ్యి హెల్త్ మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ లేని వాళ్ళు కూడా తినొచ్చు. లేని వాళ్ళు కూడా డైలీ 1 తినొచ్చు, లేదా వీక్లీ వన్స్ ఆర్ 2 కూడా తినొచ్చు. మంచిది, తింటే మన హెల్త్కే మంచిది. సో ప్లీజ్ ప్లీజ్ ఎవరైనా సరే వాటర్ మాత్రం అస్సలు అవాయిడ్ చేయకండి. మీరు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ వాటర్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మనం వాటర్ తీసుకోకపోవడం వల్ల, కొన్ని ఫుడ్ వల్ల, దానివల్ల దీనివల్ల అయితే మనకి కిడ్నీ స్టోన్ అన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మెయిన్గా అయితే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు వాటర్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఉలువలతో మనకు నైట్లో ఉలువలు నానబెట్టుకొని, నల్ల ఉలువలైనా తెల్ల ఉలువలైనా నైట్లో నానబెట్టుకొని మనము పొద్దుగాల మరగబెట్టుకొని ఆ వాటర్, ఇప్పుడు ఫుల్ బాటిల్ నిండా వాటర్ తీసుకున్నాం, అది గ్లాస్ నిండా వాటర్ వచ్చేదాకా మరిగించుకొని పొద్దున్నే తాగేసుకోవాలి. తాగేస్తే చాలా మంచిది. మీకు 24 అవర్స్ లేదా ఒక 2 డేస్లో కంపల్సరీ రిజల్ట్ అనేది తెలుస్తుంది, స్టోన్ అనేది రిమూవ్ అవుతుంది. ఇది మేము యూస్ చేసాం కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్లీజ్ ఎవరైనా సరే మన హెల్త్ని అయితే మనం మంచిగా చూసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో లడ్డూలు కూడా ఇట్లా కట్టేసుకుంటున్నాను. సో బెల్లము అలా కొంచెం అదే ముక్కలు ముక్కలుగా చేసినాను కాబట్టి అట్లా ముక్కలు ఉన్నందుకు పిసుక్కుంటా దాన్ని అయితే మంచిగా నేను మ్యాష్ చేసుకుంటా మ్యాష్ చేసుకుంటా అయితే కలిపేసుకున్నా. సో చూసారు కదా, లడ్డూలు అయితే తయారైపోయాయి. దగ్గర దగ్గర ఒక 50 లడ్డూలు అయితే తయారైనాయి ఫ్రెండ్స్. సో ఇలా అయితే నేను వచ్చేసి 24 ఉన్నాయి లడ్డూలు.
24 ఇందులో 24 లడ్డూలు ఉన్నాయి. మిగతావి అందులో ఆ ప్లేట్లో అయితే పెట్టేసాను. ఇందులో పడతలేవు అని చెప్పేసి ప్లేట్లో కూడా వేసేసాను. ఇక్కడ ప్లేట్లో కూడా లడ్డూలు పెట్టేశాను. సో దగ్గర దగ్గర 50 వరకు లడ్డూస్ అయితే నేను చేశాను. ఒక కప్పు ఉలువలు, ఒక కప్పు నువ్వులు, ఇలాచీ, ఒక 10 ఇలాచీ, 10-15 ఇలాచీలు, బెల్లం. మనకు బెల్లం కూడా సరిపడా వేసుకోవాలి. మరి ఒక కప్పు అని కూడా చెప్పలేము, ఎందుకంటే దానికి మనకు లడ్డూలు కట్టేసుకునే అంత తేమ ఉండాలి. అంటే లడ్డు కట్టేంత కొంచెం తడిలాగా ఉండాలి. సో స్వీట్ కూడా మనకు కొంచెం స్వీట్గానే ఉండాలి అంటే బెల్లం ఎక్కువ వేసుకున్నా కానీ మంచిదే. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఉలువల లడ్డూలు అయితే తయారు చేసేసాను. హెల్త్కి ఎంతో బెనిఫిట్ ఇచ్చే ఉలువల లడ్డూలు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ రిజల్ట్ కూడా ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. మీ అందరి సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. Thank you for watching. Thank you. Bye bye.